ప్రతి వ్యక్తి తన జీవితంలో గొప్ప పేరు ప్రతిష్టలతో పాటు సంపదలు, విజయాలు పొందాలంటే సరైన సమయంలో సరైన నిర్ణయాలను తీసుకోవాలి. నిర్ణయాలు తీసుకోవటమే కాదు, కష్టపడి పని చెయ్యాలి. వీటితో పాటు ఆ వ్యక్తి అలవాట్లు, ప్రవర్తన కూడా వాటిపై ప్రభావం చూపిస్తాయని పండితులు చెప్తున్నారు. మరి మీకు సిరి సంపదలను అందించే ఆ సింపుల్ ట్రిక్స్ ఏంటో టాప్ తెలుగు మీడియా ద్వారా తెలుసుకుందాం. రోజూ ఇంటి నుంచి బయటకు వెళ్లేటప్పుడు తల్లిదండ్రులు, పెద్దల ఆశీస్సులు తీసుకోవటం, సంపాదనలో కొంత భాగాన్ని పేదలకు దానం చేయటం, కుక్కలకు ఆవులకు ఆహారాన్ని పెట్టడం, పావురాలకు ధాన్యం వేయటం, రావి చెట్టుకు నీరు పోయటం, ఇంటి టెర్రస్ క్లీన్గా ఉంచటం, ఇంటి నుంచి బయటకు వెళ్లేటప్పుడు కొన్ని తులసి ఆకులను నోట్లో వేసుకోవటం, ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి ముందు మట్టి ప్రమిదలో 5 ఒత్తులు వేసి దీపం వెలిగించటం, ముఖ్యమైన పనులకు వెళ్లేటప్పుడు బ్లాక్, బ్లూ షేడ్స్ బట్టలను వేసుకోకుండా ఉండటం వంటివి చేయటం ద్వారా సిరి సంపదలు మీ వెంటే ఉంటాయి. అలాగే ఏదైనా వ్యాపారం కానీ ముఖ్యమైన పని కానీ మొదలుపెట్టబోయే ముందు దేవుణ్ణి ప్రార్థిస్తూ ఇంటిలోని రహస్య ప్రదేశంలో 21 రూపాయి ఉంచటం అలవాటు చేసుకోవాలి. తర్వాత ఆ డబ్బును పేదలకు ఆహార రూపంలో అందిస్తే ఆ పని మంచి విజయాన్ని సాధిస్తుంది. ఏవైనా బలమైన కోరికలు నెరవేరాలంటే ప్రతి శనివారం కొబ్బరికాయను ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి 7 సార్లు మనసులో ఆ కోరికను అనుకుని నీటిలో వదిలేయటం వంటివి చేయటం ద్వారా పేరు ప్రఖ్యాతలు రావటంతో పాటు సిరి సంపదలు కూడా దరిచేరుతాయి.